Praise the Lord. మనల్ని విమర్శించే విమర్శలు, మనం చేసే పనిని వేలెత్తి చూపిస్తూ చేసే కామెంట్లను బట్టి మనం కృంగిపోయి అనుకున్న పనిని చేయలేక వెనకబడుతున్నామా? చాలామంది కూడా విమర్శలను బట్టే డిప్రెషన్కి లోనవుతూ ఉంటారు. అయితే ఎదుటి మనిషిని విమర్శించడానికి వారు తమ అభిప్రాయాలకు తగినట్టుగా లేనప్పుడే మనల్ని విమర్శిస్తూ ఉంటారు. అందుకే దేవుడు మనల్ని బలపరుస్తూ యాకోబు పత్రిక రెండు నాలుగులో మీ మనస్సులో భేదాభిప్రాయములు పెట్టుకొని మీరు ఎదుటి మనిషిని విమర్శ విమర్శిస్తున్నారు కదా అంటున్నాడు. నిజమే, వారి మనసుకు తగినట్టుగా మనం లేనప్పుడు ఆ భేదాభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ మనల్ని విమర్శిస్తూ కామెంట్ చేస్తున్నప్పుడు మనము కృంగిపోవద్దు. ఎందుకంటే ఈ లోకంలో ఎవరు పర్ఫెక్ట్ కాదు, అంతకన్నా కరెక్ట్ కాదు. కాబట్టి వాళ్ళలాగా వీళ్ళలాగా మనం ఉండలేం. మనం అనుకున్న పనిని చేయటానికి మనకిచ్చింది మనం కొనసాగించుకోవడం దగ్గర దేవుని బట్టి మనము బలపరచబడదాం. అయితే విమర్శించుకోవాలి అన్నప్పుడు మొట్టమొదటి ఎదుటి మనిషి కన్నా మనల్ని మనం విమర్శించుకునే దగ్గర మనం అందరితో పాటు తీర్పు పొందకుండా మనం తప్పించబడ్డానికి ఆ విమర్శ, ఆ యొక్క తప్పు పట్టడం ఎదుటి మనిషి కన్నా మనల్ని మనం ప్రశ్నించుకున్నప్పుడు మొదటిగా మనలో పశ్చాత్తాపం, మారు మనసు వస్తుంది. ఈ మాటని జ్ఞాపకం చేసుకొని.